మొదటగా నా మహబూబ్నగర్ పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నాకు మహబూబ్నగర్ మున్సిపల్ చైర్మన్గా మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా నన్ను చైర్మన్గా ఎన్నుకుని వారు నాకు బాధ్యత పెంచినందుకు ఈ మహబూబ్నగర్ పట్టణానికి నేను ఏదో కొంత చేయాలనే ఉద్దేశంలో ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినందుకు, ఈ ఊరికే ఒక ప్రథమ పౌరుడిగా అయినందుకు చాలా నేను సంతోషంగా, ఖచ్చితంగా నా ఊరికి నేను మేలు చేయాలి, పట్టణాన్ని అభివృద్ధి చేయాలి, నన్ను నమ్ముకుని నాయకులు నాకు ఒక స్థానాన్ని కల్పించిన నాయకులకు పేరు తేవాలి, నా పట్టణానికి పేరు తేవాలి అనే ఉద్దేశంగా నేను కూడా ఈ పట్టణానికి పనిచేసే అవకాశం నాకు కలిగింది. ప్రతి సమస్య మీద ప్రతి వార్డులో పట్టణం మొత్తంలో కూడా వార్డు పరిస్థితులు కానీ, స్థితిగతులు కానీ, వార్డులో ఉన్న ఎలాంటి వ్యక్తుల గురించి కానీ అన్ని విషయాలతో కూడా నేను పట్టణంలోని వార్డులన్నీ పర్యటించినప్పుడు నాకు తెలిసింది. అక్కడ సమస్యలన్నీ కూడా చూసిన తర్వాత మహబూబ్నగర్ పట్టణము పైనకి మాత్రమే ఇవన్నీ ఉన్నాయి, ఇంటర్నల్ ఎక్కడ కూడా రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఎలాంటి డెవలప్మెంట్స్ లేవన్నప్పుడు చాలా ఇబ్బందిగా అనిపించి ఖచ్చితంగా పాలమూరు పట్టణానికి చాలా అభివృద్ధి అవసరం అన్న ఉద్దేశంతో నేను మా పెద్దల దగ్గర చర్చిస్తే ఇమీడియట్గా ఎక్కడ సమస్యలను వాటిని పరిష్కరించాలని చెప్తే ఖచ్చితంగా వార్డులను పర్యటించి కౌన్సిల్లో మా కౌన్సిల్ సభ్యులందరి సహకారంతో కూడా కౌన్సిల్లో పెట్టి పాస్ చేసి వాటిని టెండర్ వేసి కూడా పనులు చేయడం జరిగింది. అలాగే ఈరోజు దాదాపుగా 200 కోట్ల రూపాయల అభివృద్ధితో కూడా పాలమూరు పట్టణానికి చాలా దగ్గర కూడా పనులు ఇనాగ్రేషన్స్ స్టార్ట్ అయినాయి, ఫౌండేషన్స్ కూడా అయినాయి. ఖచ్చితంగా 2-3 నెలల్లో కూడా అలా ఆ పనులన్నీ కూడా కంప్లీట్ అయ్యి కూడా మహబూబ్నగర్ పట్టణం మంచిగా, అంటే కొంత ఎక్కడ కూడా ఇంటర్నల్ రోడ్స్ అయినా లేకుండా ఉండేవి, అలాంటి సమస్యలు ఏవి లేకుండా కూడా కొంత అభివృద్ధి చేయడానికి కూడా నాది కూడా ఒక వంతు ఉండడం, మా పెద్దలందరూ సహకరించడం, మా ఎమ్మెల్యే గారు కానీ నిజంగా మా పెద్దలందరూ కూడా ఉపదన్న కానీ అంటే మా పెద్దలందరి సహకారం వల్ల ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు మహబూబ్నగర్ మున్సిపాలిటీ నుండి అప్గ్రేడ్ కార్పొరేషన్గా కావడం కూడా చాలా సంతోషకరం. వారు మహబూబ్నగర్ కార్పొరేషన్గా నిజంగా కావడం వల్ల కూడా ఎంతో అభివృద్ధి మహబూబ్నగర్ పట్టణం చెందుతుందని కూడా మేము అనుకుంటా ఉన్నాం. సెంట్రల్ నుంచి కానీ అన్ని దగ్గర నుంచి కూడా నిధులు ఎక్కువగా వచ్చి మహబూబ్నగర్ పట్టణం మోడల్ సిటీగా కూడా చేస్తే మహబూబ్నగర్ అంటే ఇలా ఉండాలనేటట్టుగా కూడా నెక్స్ట్ కార్పొరేషన్ అయిన తర్వాత అలాగా మా ఎమ్మెల్యే గారికి ఒక విజన్ ఉంది. మహబూబ్నగర్ పట్టణాన్ని ఎలా చేయాలి, మహబూబ్నగర్ పట్టణం అంటే ఎలా ఉండాలి, అసలు మహబూబ్నగర్ పట్టణంలో ఏమేమి మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా డెవలప్ చేయాలి, అసలు ఏమేమి అవసరం అనే ఉద్దేశంలో వాళ్ళకు ఒక ప్రణాళిక ఉంది. ఖచ్చితంగా కూడా కార్పొరేషన్ అయిన తర్వాత ఒక మోడల్ సిటీగా ఖచ్చితంగా మహబూబ్నగర్ పట్టణం ఉంటుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.